గుర్తుకే మన ఓటమ్మ, గట్టిగా అనండి.
కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే!
జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ!
సంది కాంగ్రెస్లో నేను చేసిన ఇప్పటిదాకా చేస్తే మా అన్నయ్యకు 25 ఏళ్ళ సంది నేను సపోర్ట్ చేసి గెలిపించి అన్నయ్య దగ్గర ఉండి, అన్నయ్య మా అన్నయ్యనే కదా అని చెప్పేసి నేను ఆయన వెంబడే ఉండి గెలిపించుకుంటూ పోతే, ఇప్పుడు నేను లాస్ట్కి వచ్చాక లాస్ట్ ఇయర్ కూడా ఏమైంది, 4 ఓట్లతోటి వార్డు నెంబర్ ఓడిపోయినా కాబట్టి మా వీరభద్ర నగర్ ప్రజలంతా కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని చెప్పేసి టీఆర్ఎస్ వాళ్ళని కూడా ఒక డమ్మీ క్యాండిడేట్ని పెట్టి చేసుకుందామని అనుకున్నారు. అనుకున్నప్పుడు మా అన్నయ్య వచ్చి జనరల్ వచ్చింది, నేనే నిలబడతా అంటే 3 వచ్చినాయి కదా, 20 వచ్చింది, 22 వచ్చింది, 16 వచ్చింది, ఎల్లనన్నా నిలబడన్నా, నువ్వు ఈడ నిలబడకు అని చెప్పేసి మా అన్నయ్యకి చెప్పడం జరిగింది. చెప్తే నేనే నిలబడతాము, నాకు చైర్మన్ పోస్ట్ వచ్చేది ఏందని చెప్పేసి అన్నాడు. అంటే నేను 16లో నిలబడు, నేను ఇలా నిలబడతా అని చెప్పేసి అంటే మన కాలనీలో కూడా ఏమన్నారంటే అందరూ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరు కలిసి మాకు కుమార్ అన్నయ్య నిలబెట్టుకుంటాము, నువ్వు ఇళ్ళకి ఎందుకు వస్తున్నావు అన్నయ్య, ఇళ్ళకి రాకు, మేము కుమార్ అన్నయ్య నిలబెట్టుకున్నాము, మేము అందరినీ నేను అభివృద్ధి చేసుకుంటూ వస్తే కాబట్టి అందరు కలిసి అడిగిర్రు. నాగన్నను కూడా ఏమన్నా అడిగిర్రు అంటే నేను నిలబడుతున్నా అని చెప్పేసి మీ అన్నయ్య తమ్ముడే నిలబడుతున్నాడు, మేము అందరం ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం, అందరం మూడు కాలనీలో ముగ్గురు గల్లీలో ఉన్నామని చెప్పేసి మా అన్నయ్య చెప్తాం జరిగింది. నీకు ఇస్తాము అన్నయ్య, 4-5 సార్లు చేసిండు, నీకు ఒక్కసారి ఛాన్స్ ఇస్తాము, నీకు కూడా ఇచ్చి ఒక 5 ఏళ్ళు నువ్వు పరిపాలన చేస్తే నువ్వు మీది మంచుకుంటే మళ్ళీ కూడా నిలబడదు అని చెప్పేసి ప్రతి లేడీస్, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరు కలిసి స్పందనిస్తున్నారు. ఇలా కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళ సంది మాకు వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ లేవు ఆడ వీరభద్ర నగర్లో, అక్కడ కాలనీలో నీళ్ళే లేవు, నీళ్ళ ప్రాబ్లం ఉంది, కోతుల ప్రాబ్లం ఉంది, సీసీ కెమెరాలు లేవు, రోడ్లు చక్కగా లేవు, మోరీలు జామ్ అయిపోయినాయి. ఇప్పటి వరకు ఒక వర్క్ జరగలేదు, వచ్చిన అమౌంట్లో కూడా ఇప్పటి వరకు వర్కులు చేయలేదు. కాంట్రాక్టర్లు వస్తలేరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో, కాంట్రాక్టర్లు కూడా వస్తలేరు పనిచేస్తుంది. కారు గుర్తుకు ఓటేసి కుమార్ గౌడ్ను గెలిపించాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరిని అక్కలను, చెల్లెళ్ళను, అన్నలను, తమ్ముళ్ళను, మీకు ఎప్పుడు ఏడ వెళ్ళలా మీకు ఇక 5 నిమిషాలలో ఫోన్ చేస్తే నేను 5 నిమిషాలలో మీ ఇండ్ల దగ్గర ఉంటా అని చెప్పేసి నేను కోరుతున్నాను.